ఇక్కడ ఎలక్షన్ అఫీషియల్ ఎవరు లేరండి? ఎలక్షన్ అఫీషియల్ పట్టుకొని రావచ్చా రాకూడదా?
లోపలికి సార్, లోపలికి అలౌ చేయండి సార్.
ఇది చేయరు కదా.
గేట్ దగ్గర పెడదాం సార్.
డ్రైవర్కి సంబంధించి
సార్ వచ్చాను సార్, సార్ వచ్చాను సార్. ఒక వెనకండి, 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 వెనకండి. కింద చూసుకోండి.
నేను కోర్టుకి వెళ్ళి మేలో ఎలక్షన్ పెట్టమని ఆర్గ్యూ చేశాను. కానీ మేలో పెడుతున్నారు, ఏప్రిల్ వద్దని, మార్చి 12 ఆర్గ్యూ చేశాను. జనరల్ సెక్రటరీ ఏజెంట్ వచ్చి ఇతర గవర్నమెంట్ ఫైల్స్ ఒకటి ఫోర్ వేయచ్చు కదా, 3 4 సెట్స్. ఇది ఫస్ట్ సెట్ నేను వేసేస్తాను. నిన్న కూడా కోర్టులో ఆర్గ్యూ చేశాను, ఒప్పుకున్నారు. ఎందుకు వీరి డబ్బులు మీరు తీసుకోరని స్టీల్ ప్లాంట్ని గవర్నమెంట్ని నిలదీశారు honourable high court Andhra Pradesh March 14th, April 4th, మరలా నిన్న. కనుక మీకు బాగా తెలుసు, వాళ్ళందరికీ మనం అవకాశం ఇచ్చాం. మీరు నేనును రెండు కుటుంబాలకి, రెండు కులాలకి, రెండు గుర్తులకి. ఏం చేశారు? మన కిడ్నీలు తప్ప అన్నీ అమ్మేశారు. రుషికొండలో కొండ కొండ కూడా లేకుండా చేశారు. మనకి తుప్పుడు సైకిల్ కావాలా? వందల వేల మంది ఆ సైకిల్ యాక్సిడెంట్లో చనిపోయారు.
మనకి ఫ్యాన్ ఉరేసుకొని చనిపోయిన వాళ్ళు ఎంతమంది, వేలు లక్షల మంది. అది కావాలా? ప్రాణం ఇచ్చిన కుండ, మంచినీళ్ళు ఇచ్చిన కుండ, రక్షణ ఇచ్చిన కుండ, దేవుణ్ణి ప్రసాదించిన కుండ ఉగాది రోజునిచ్చారు ఈ గుర్తు మనకి కుండని. కనుక మన గుర్తు తెలియకుండా చాలా మంది చేస్తున్నారు మీడియా ఓనర్స్ మిత్రులను. కుండ గుర్తుకే మీరు ఓటేయమని మీరు రాత్రి పగలు చెప్పండి. 100 1000 మందితో ఈ ఎండ మండు టెండలో కుండలు కరువైపోయి అరువైపోయి ప్రతి ఒక్కరూ ఒక కుండను కొనుక్కోండి, మంచినీళ్ళు తాగండి, మంచిని చేయండి. కుండ గుర్తుకే ఓటేయమని ప్రతి ఒక్కరూ 10 మంది, 100 మంది, 1000 మందికి చెప్పండి. ఇంతవరకు ఇప్పుడు నేను గాజువాక ఎమ్మెల్యేగా నామినేషన్ వేస్తున్నాను. ఎందుకు? ఇప్పుడున్న రాజకీయ రెండు పార్టీలు స్టీల్ ప్లాంట్ ని అమ్మేశారు, భూములు వేలు కోట్లు అమ్మేశారు. ఇప్పుడే కదా మీరు స్టీల్ ప్లాంట్ పోరాట కమిటీ యోధులు మన ఆదినారాయణ గారు నన్ను ఇన్వైట్ చేయడం చూశారు. అలాగే తులసి నిర్వాసితులు ఇక్కడ ముందు కాంగ్రెస్ అమ్మింది, టీడీపీ అమ్మింది, జగన్ అమ్మేశారు గంగవరం పోర్టు. మిగిలిందేటి 18,000 ఎకరాలు మాత్రమే. నేనేం చేశాను, స్టీల్ ప్లాంట్ అమ్ముకుంటా ఆపాను. ఎనిమిది నిన్న కూడా కోర్టులో ఆర్గ్యూ చేశాను, ఒప్పుకున్నారు. ఎందుకు వీరి డబ్బులు మీరు తీసుకోరని స్టీల్ ప్లాంట్ ని గవర్నమెంట్ ని నిలదీశారు honourable high court Andhra Pradesh March 14th, April 4th, మరల నిన్న. కనుక మీకు బాగా తెలుసు, వాళ్ళందరికీ మనం అవకాశం ఇచ్చాం. మీరు నేనును రెండు కుటుంబాలకి, రెండు కులాలకి, రెండు గుర్తులకి. ఏం చేశారు? మన కిడ్నీలు తప్ప అన్ని అమ్మేశారు. రుషికొండలో కొండ కొండ కూడా లేకుండా చేశారు. మనకి తుప్పుడు సైకిల్ కావాలా? వందల వేల మంది ఆ సైకిల్ యాక్సిడెంట్ లో చనిపోయారు. మనకి ఫ్యాన్ ఉరేసుకొని చనిపోయిన వాళ్ళు ఎంతమంది, వేలు లక్షల మంది. అది కావాలా? ప్రాణం ఇచ్చిన కుండ, మంచినీళ్ళు ఇచ్చిన కుండ, రక్షణ ఇచ్చిన కుండ, దేవుణ్ణి ప్రసాదించిన కుండ ఉగాది రోజునిచ్చారు ఈ గుర్తు మనకి కుండని. కనుక మన గుర్తు తెలియకుండా చాలా మంది చేస్తున్నారు మీడియా ఓనర్స్ మిత్రులను. కుండ గుర్తుకే మీరు ఓటేయమని మీరు రాత్రి పగలు చెప్పండి. 100 1000 మందితో.